నమస్తే, యువర్స్ న్యూస్ కి స్వాగతం. జగిత్యాల జిల్లా ఎండపల్లి
మండలం మారేడుపల్లి గ్రామానికి చెందిన బిట్కు తిరుపతి అనే వికలాంగుడు ఆటో డ్రైవర్గా పనిచేస్తూ గత వారం రోజుల క్రితం అనారోగ్యంతో మృతి చెందాడు. వీరికి ఇద్దరు పిల్లలున్నారు. గత రెండు సంవత్సరాల క్రితం తల్లి దూరం కాగా ఇప్పుడు తండ్రి తిరుపతి అనారోగ్యంతో మృతి చెందడంతో వారికున్న ఇద్దరు పిల్లలు వర్షిణి, అశ్విత్లు అనాథలుగా మారారు. దీంతో మాకు సాయం అందించాలని ఆ పిల్లలు యువర్స్ టీవీ పలు ఛానల్స్ వాట్సాప్ గ్రూపుల్లో తెలుపగా స్పందించిన ధర్మారం యోగా సమితి సభ్యులు మారేడుపల్లి గ్రామంలోని వర్షిణి, అశ్విత్ల నివాసానికి వచ్చి పన్నెండు వేల రూపాయల ఆర్థిక సాయాన్ని అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రోజు మనం ఎన్నో వృధా ఖర్చులు చేస్తుంటాం. ఇలాంటి పిల్లల కోసం కొంత సాయం అందించి అండగా ఉండాలని, వీలైన వారు స్పందించి తోచిన సాయం అందించాలని కోరారు. అనంతరం కుటుంబ సభ్యులతో పాటు గ్రామస్తులు యోగా సమితి సభ్యులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో యోగా గురూజీ దంపతులు జంగిలి సుధాకర్, మంజుల, అడ్వకేట్ సత్యనారాయణ, నాడెం శ్రీనివాస్ గౌడ్, సుందరిగోరి పోషెట్టి సమ్మయ్య తదితరులు పాల్గొన్నారు.
ఫోటోలు కొట్టినాను.
అందరికీ నమస్కారం. మారేడువెల్లిలో బిట్టు తిరుపతి అనే వ్యక్తి వల్ల ఇద్దరు పిల్లలు అనాథలైనారు కనుక తను ఈ మధ్యకాలంలో ఆరోగ్యం బాగాలేక మరణించినారు. దానికి సోషల్ మీడియాలో పోస్ట్ చూసి మన యోగా అభ్యాసకులు అందరూ కలిసి ఆర్థిక సాయం చేద్దామనే ఒక మంచి ఆలోచనతోని పిల్లలకు మన తోసినంత ఆర్థిక సాయం చేద్దామనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. ఇలాంటి పిల్లలకు మనం వీలైనంత ఎంత వీలైతే అంత మన ఆర్థిక సాయం చేయడం వలన మనకు చాలా మేలు చేసిన వాళ్ళం అవుతాం. పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది. కాబట్టి వీలైనంత వరకు ఈ పోస్టును చూసి కూడా మిగతా వాళ్ళు కూడా ఎంతో ఎంతో సాయం చేస్తే బాగుంటుందని మనసారా అందరినీ కోరుతున్నాను.